మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా, ఇప్పటి నుండి Telugu islam Dharmam ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా. సో అందుకనే ప్రతి ఒక్కరూ మన యొక్క రెండో ఛానల్ ఇఖ్రా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తాను. సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్షా అల్లా పూర్తి అవగాహన ఇస్లాం గురించి మరింత సమాచారం Telugu islam Dharmamలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఇఖ్రా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, shabe qadar మన ముందుకు వచ్చింది. shabe qadar యొక్క రాత్రి ఎవరైతే జాగారం చేస్తున్నారో వాళ్ళు ఎక్కువగా ఆలోచించే విషయం ఏమిటి అంటే, shabe qadar రోజు ప్రత్యేకమైన namaz ఏమిటి, ప్రత్యేకమైన namaz ఏమి చేయాలి, ఏమి namaz చేయడం వలన మేము అల్లాహ్కి దగ్గరవుతాము, ఏమి namaz చేయడం వలన shabe qadar యొక్క శుభాలు లాభాలు మేము పొందగలుగుతాము. దీని మీద యూట్యూబ్లో కూడా చాలా వందల వీడియోస్ మనకి కనిపిస్తూ ఉంటాయి. సో జనాలు కూడా దానికే బాగా అలవాటు పడిపోయారు. షబే ఖదర్కి ప్రత్యేకమైన namaz ఏమిటి, ఏమి namaz చదవాలి అని చెప్పి. నా ప్రేమైన సోదర మహాశివులారా, shabe qadar namaz ఏమిటి అన్నది నేను మీకు చెప్తాను. మీరు ఒక పెన్ను పుస్తకం తీసుకొని రాసుకోండి. ముందుగా షబే ఖదర్కి ప్రత్యేకమైన namaz ఇషా namaz. ఇషా namaz చదివితేనే shabe qadar యొక్క జాగారం మీరు చేసిన వారు అవుతారు. ఆ తర్వాత తరావీ namaz. తరావీ namaz చదివితేనే shabe qadar యొక్క ప్రత్యేకమైన namaz అవుతుంది. ఆ తర్వాత తహజ్జుద్ namaz. తహజ్జుద్ namaz చదివితేనే shabe qadar యొక్క జాగారం చేసిన వారు అవుతారు. ఆ తర్వాత సలాతు తస్బీహ్ namaz, సలాతు తౌబా namaz, సలాతు షుక్ర్ namaz, సలాతుల్ హాజత్ namaz, ఈ నమాజులన్నీ కూడా చదివితేనే shabe qadar యొక్క ప్రత్యేకమైన namaz అవుతుంది. ఈ నమాజులన్నీ కూడా షబే ఖదర్కి ప్రత్యేకమైన నమాజులే. వీటిలో మీరు ఏ namaz చదవాలి అంటే ఆ namaz చదవవచ్చు. కానీ వీటిలో కొన్ని ప్రత్యేకమైన నమాజులు ఉన్నాయి. ఆ నమాజులు చదివితేనే shabe qadar యొక్క శుభాలు మీకు లభిస్తాయి. ఒకవేళ ఆ నమాజులు వదిలిపెట్టేస్తే shabe qadar యొక్క ప్రత్యేకమైన namaz చదవని వారు అవుతారు. వాటిలో ముందుగా ఇషా namaz. ఇషా ఫరజ్ namaz కాబట్టి 4 రకాతులు తప్పనిసరిగా చదవాలి. ఆ తర్వాత తరావీ namaz, తరావీ namaz కూడా తప్పనిసరిగా చదవాలి. ఆ తర్వాత తహజ్జుద్ namaz, తహజ్జుద్ namaz కూడా తప్పనిసరిగా చదవాలి. ఈ నమాజులన్నీ చదివిన తరువాత ఉదయాన్నే మీరు సెహరీ భోజనం చేసిన తర్వాత ఫజర్ namaz. ఈ నమాజులు ఏదైతే నేను మీకు తెలిపానో ఈ నమాజులు తప్పనిసరిగా చదవాలి. ఆ తర్వాత మిగతా నమాజులు ఏదైతే మీకు తెలిపానో ఆ నమాజులు మీరు చదువుకుంటే అల్హమ్దులిల్లా, చదవకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి నష్టం కూడా లేదు. మీకు అల్లాహ్ మీద ఎక్కువగా ప్రేమ ఉంది అనుకుంటే మిగతా నమాజులు కూడా చదవండి. అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, సలాతు శుక్ర్ నమాజ్, సలాతు తౌబాహ్ నమాజ్, సలాతుల్ హాజత్ నమాజ్ ఏదైతే నఫీల్ నమాజులు ఉన్నాయో ఆ నమాజులు చదివే కన్నా ముందు మీరు మరో ముఖ్యంగా చదవాల్సిన నమాజ్ ఉమరే ఖజా నమాజ్. ఉమరే ఖజా నమాజ్ అనగా మీ జీవితంలో మీరు ఎన్ని ఫరజ్ నమాజులైతే వదిలేశారో ఆ నమాజులు ఇప్పుడు మీరు ఖజా చదువుకోండి. ఎందుకంటే రేపు ప్రళయకాలపు రోజున అల్లాహ్ ముందుకు వెళ్ళిన తరువాత ముందుగా అల్లాహు తాలా మనల్ని ప్రశ్న అడిగేది నమాజ్ గురించి. ఆ నమాజులు లెక్కించే సమయంలో మనం ఏ నమాజులైతే వదిలేశామో, ఏ నమాజులైతే చదవలేదో ఆ నమాజులు చదవని కారణంగా దానికి తగిన శిక్షలు మనకి నరకంలో ఉంటాయి. అందువలన ఉమరే ఖజా నమాజ్ shabe qadar రాత్రి కానివ్వండి, షబే బరాత్ కానివ్వండి, షబే మేరాజ్ కానివ్వండి, మీరు ఏ రాత్రి జాగారం చేసినా కూడా ఉమరే ఖజా నమాజ్ తప్పనిసరిగా ఎంతవరకు అవకాశం అంటే అంతవరకు చదవడానికి ప్రయత్నం చేయండి. ఉమరే ఖజా నమాజ్ ఎలా చదవాలి అన్నది అల్హమ్దులిల్లా మన యొక్క ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు దాని ద్వారా తెలుసుకోవచ్చు. సో ఉమరే ఖజా నమాజ్ కూడా తప్పనిసరిగా మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమైన సోదర మహాశివులారా, దయచేసి ఈ యొక్క విషయాన్ని మీ యొక్క మైండ్లో పెట్టుకోండి. దాని వలన మీరు ఇస్లాం గురించి మరింత అవగాహన పొందిన వారు అవుతారు. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయవచ్చు. ఇన్షా అల్లా మీకు తగిన సమాధానం తప్పనిసరిగా మేము అందిస్తాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.